శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి మార్చి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు, మరి ఈ వార ప్రారంభంలో ఈ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు వక్ర గమనంలోకి వెళ్ళడం జరిగింది. మరి ఈ కారణం వల్ల శుక్రుడు ఉచ్చులో ఉంటూ వక్ర గమనం పొందడం వల్ల అత్యంత బలవంతుడయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి ఏ రంగంలో ఉన్నవారైనా, ముఖ్యంగా సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ఒక విధమైనటువంటి గొప్ప గుర్తింపు రావడం జరుగుతుంది. వారిలో వారికి కాన్ఫిడెన్స్ పెరిగి ఏదైనా చేయగలమన్నటువంటి కాన్ఫిడెన్స్ పెరిగే అవకాశం ఉంది. ఇది మగవారి కన్నా స్త్రీలకి శుక్రుడు ఎక్కువగా సహకరిస్తాడు కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి గొప్ప గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. గతంలో మీరు చేసుకున్నటువంటి రెమ్యునేషన్ కన్నా అది చాలా వరకు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. మామూలు సాధారణ స్త్రీలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారు ఏదన్నా కొత్తగా వృత్తిని కానీ వ్యాపారాన్ని కానీ ప్రారంభిద్దాం అనుకుంటే ఈ గ్రహస్థితి వాళ్ళకి చాలా వరకు సహకరించే అవకాశం ఉన్నది. అలాగే విద్యార్థులకి ఉన్నత విద్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎక్కువగా టెక్నికల్ రంగంలో ఉన్నవారికి, ఎవరైతే ఈ సమయంలో మెడిసిన్లో సీటు కొరకు ప్రయత్నం చేస్తున్నవారు కానీ, ఆల్రెడీ మెడిసిన్ పూర్తి చేసి ఇంకా పీజీ విదేశంలో కానీ వేరే రాష్ట్రంలో కానీ చేద్దాం అనుకున్న వాళ్ళకి ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి శుక్ర బుధులతో పాటు రాహు యొక్క ప్రభావం ఎక్కువగా మెడికల్ రంగం వారికి ప్రోత్సాహకరంగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొత్త కొత్త ఆలోచనలతో కొత్త టెక్నాలజీ ఉపయోగించి ఎక్కువగా మీ యొక్క టెక్నాలజీ పెంచుకొని అభివృద్ధి పడే అవకాశం కూడా ఈ ఆరో స్థానం మీకు చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళు కానీ, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవారు కానీ ఈ సమయంలో మీరు తిరిగి ఒక రాజీ మార్గం ద్వారా వెళ్ళడం వల్ల విడిపోయినటువంటి దంపతులు తిరిగి కలడానికి ఈ శుక్రుని యొక్క వక్రగమన స్థితి మీకు సహకరించే అవకాశం ఉన్నది. ఇక ఐదో స్థానంలో శని, లాభాధిపతి రవి అక్కడ చేరడం వల్ల అనూహ్యంగా మీలో ఉన్నటువంటి టాలెంట్కి గుర్తింపు వస్తుంది. మీరు మిమ్మల్ని ఇంకా రుజువు చేసుకునే ప్రయత్నంలో మీలో ఉన్నటువంటి విద్యని ప్రదర్శించే ప్రయత్నం సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ సమయంలో మీరు స్పెక్యులేషన్ కానీ షేర్ మార్కెట్ జోలికి ఎట్టి పరిస్థితులు కూడా వెళ్ళవద్దు. అయితే ఉద్యోగస్తులకి మాత్రం అనుకోకుండా ఉద్యోగపరమైన మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అది కొంతవరకు మీకు పనిష్మెంట్ లాగా కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వచ్చిన అవకాశాన్ని అది మంచైనా చెడైనా స్వీకరించడం మంచిది. తర్వాత తర్వాత కొద్ది రోజుల్లోనే ఈ యొక్క ఇబ్బంది నుంచి మీరు బయటపడి మళ్ళా మంచి స్థాయిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అతి తొందరలోనే ఈ శని భగవానుడు ఆరో స్థానంలోకి మీకు అనుకూలమైన స్థానంలోకి తిరిగి 30 సంవత్సరాల తర్వాత ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో రవి కూడా ఉండడం వలన ఇప్పుడు కొద్ది రోజులు వృత్తిపరమైన ఇబ్బంది ఒక నెల రోజులు ఎదుర్కొన్నప్పుడు కూడా అనూహ్యంగా దాని నుంచి బయటపడి తిరిగి మళ్ళా మీరు కోల్పోయినటువంటి ఉద్యోగాన్ని కానీ, హోదాని కానీ, పదవి కానీ తిరిగి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సమయంలో అధికారులను ఎదిరించడం కానీ, వచ్చిన పదవి వదులుకోవడం కానీ చేయకుండా రాజీ మార్గంలో వెళ్ళడం వల్ల ఫ్యూచర్ అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ వారం ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ధనం యొక్క అవసరం చాలా ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ ఆదివారంలో వక్రించి ఉండడం వల్ల ఇంచుమించుగా కొన్ని రోజుల పాటు వక్రిస్తాడు. అలాగే మిగతా గ్రహాలతో కలిగడం వల్ల మనీ ఎక్స్పెండిచరు ప్రతి ఒక్కరికి చాలా ఎక్కువ అవడం జరుగుతూ ఉంటుంది. ఆ ఖర్చుకు తగిన ధనం మీకు రావాలంటే మరి శుక్రుడు వక్రించి ఉండడం వల్ల శుక్రగ్రహానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారిని మీరు ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ప్రసన్నం చేసుకోవడానికి సింపుల్ పరిహారం ఏంటంటే, మీకు మీ గృహంలో అవకాశం ఉంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోని ఎరుపు రంగు పూలతో అలంకరించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి దానిమ్మ పండు అంటే ఎప్పుడు కూడా ఒకే ఒక పండు నైవేద్యంగా కాకుండా కనీసం ఒక 4 లేదంటే ఒక 6 దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి విధి విధానంగా కనకధార స్తోత్రము, లక్ష్మీ స్తోత్రము పారాయణ చేస్తూ ఆ ప్రసాదాన్ని 6 ముత్తైదువులకి పంచడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలిగే అవకాశం ఉన్నది. దీనితో పాటుగా మరి ఇంట్లో అవకాశం లేనివారు ఏదైనా అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి ఈ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా చాలా వరకు శుక్రవారం రోజు ఏ విధంగా కూడా ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు చేయకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఎంత అవసరమైనా సరే శుక్రవారం రోజు ఈ బంగారాన్ని తాకట్టు పెట్టడం కానీ, లేదంటే ధనాన్ని ఎవరికైనా అప్పుగా ఇవ్వడం కానీ, ఖర్చు పెట్టడం కానీ చేయకుండా ఆ ఒక్కరోజు నియమంగా పాటించవలసి ఉంటుంది. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు వాడకుండా, అంటే మీకు ఎంతైతే బ్యాలెన్స్ గురువారం నైట్ ఉంటుందో అదే బ్యాలెన్సు శనివారం ఉదయం దాకా మెయింటైన్ చేయగలిగితే కంపల్సరిగా కొద్ది వారాల్లోనే మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్య పరిష్కారం అవుతుంది. ఈ చిన్న ప్రయత్నం చెప్పడానికి సులువు కానీ చేయడానికి కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఒక 6 వారాలు ప్రయత్నించేయండి, మీలోనే మీకు తెలియకుండా ఒక గొప్ప ధనపరమైన అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే వేరొక పరమైన సమస్య కూడా చాలా వరకు ఈ ధనం గురించి, ఈ ధనం నిల్వ గురించి రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ ఆంజనేయ స్వామి వారికి మంగళవారం రోజు సింధూరంతో పూజించవలసి ఉంటుంది. సో లేదు మనం ఏ టెంపుల్ పక్కన పెట్టుకుంటే మీరు ఏదైనా ఒక కాపరు రాగితో తయారు చేసినటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని తీసుకోవడం మంచిది. లేదంటే ఒక కాయిన్ మీద హనుమాను బొమ్మ ఉన్నవి మార్కెట్లో దొరుకుతుంటాయి. అదైనా మీరు ఒక రాగి పళ్ళెంలో ఆ ఆంజనేయ స్వామి రాగి విగ్రహాన్ని ఉంచి సింధూరంతో ఆంజనేయ స్వామిని మీరు పూజించవచ్చు. ఆ 108 నామాలతో చక్కగా మీరే పూజించి మొత్తం సింధూరం అంతా కూడా స్వామి మీద మూయబడి ఉండాలన్నమాట. అంటే పూర్తిగా సింధూరంలో స్వామివారి యొక్క విగ్రహం మునిగిపోవలసి ఉంటుంది. అప్పుడు మీరు దాన్ని ఎవరు టచ్ చేయని ప్రదేశంలో పెట్టి ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించి వెళ్ళవలసి ఉంటుంది. దానివల్ల కూడా మీకు నిత్యం మీ గృహంలో ధైర్యంతో కూడినటువంటి సంపద వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇదే రెమెడీ మీరు మన విఘ్నేశ్వరుడు కూడా బ్రహ్మాండంగా చేయొచ్చు. విఘ్నేశ్వరుని కూడా సింధూరంతో అష్టోత్తరంతో పూజ చేయడం వల్ల కూడా మీకు కేవలం ఈ రెమెడీ పనిచేసే అవకాశం ఉంది. దీంట్లో ఎక్కువగా ఉపయోగించవలసింది స్వచ్ఛమైనటువంటి సింధూరం, కల్తీ లేని సింధూరం. అలాగే కాపర్ ప్లేట్లో కాపర్తో చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం కానీ లేదంటే విఘ్నేశ్వరుడు యొక్క విగ్రహం కానీ ఉండవలసి ఉంటుంది. ఈ రెమెడీ చాలామంది ఆచరించి విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఏదైనా ఒక రెమెడీ మీరు చేస్తున్నప్పుడు దాని మీద అనేక సందేహాలు రాకుండా మీరు చేస్తున్నటువంటి రెమెడీ ఇతరులకి చెప్పకుండా చేయడం వల్ల దాని ఫలితం చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయడం వల్ల ఆటోమేటిక్గా మీ యొక్క ఆర్థిక సమస్యలు బయటపడతాయి. దానికన్నా ముందు ఆర్థిక సమస్యని ఎదుర్కొనే ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకే ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. కాబట్టి మరి ధైర్యంతో ఏ పని చేసినా మీకు ఆ కార్యం సిద్ధిస్తుంది. స్వస్తి.